Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృప తోడుగా మరొక ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వినటానికి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావం కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5-6 వచనాల్లో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికించు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేస్తాడు. హల్లెలూయా. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకో, నీ త్రోవలు సరళం చేయబడతాయి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికించుము. ఆమేన్. స్వబుద్ధిని ఆధారం చేసుకోకొనక దేవుని ఆయన మీద మనం నమ్మికించడం ద్వారా పూర్ణ హృదయంతో మన త్రోవలు సరళం చేయబడతాయని దేవుని వాక్యం చెప్తా ఉంది. అనేక సార్లు మనకి త్రోవలు కనిపించలేని పరిస్థితులు, మనకున్నటువంటి సమస్యలు చుట్టుముట్టినప్పుడు పరిస్థితులు అన్నీ గందరగోళమయ్యి అన్నీ మూసుకుపోయిన పరిస్థితుల్లో ఏ దారి తెలియక ఎటు వెళ్ళాలో అర్థం కాదు. చూడండి, బాగా మేఘాలు కమ్ముకుపోయినప్పుడు విమానం నడిపే వాళ్ళు వాతావరణ హెచ్చరికలు వింటాం. మేఘాలు కమ్మేశాయి, కిందకు వచ్చాయి, మనం ఒక కిలోమీటర్ మాత్రమే విమానం ప్రయాణం చేయగలుగుతాను, లేకపోతే కొంత దూరం తర్వాత ఇక ప్రయాణానికి ఇబ్బందిగా ఉంటుందని, మేఘాలు అడ్డుపడతాయని, ఎత్తులోకి ఎగరలేమని, అలాంటి పరిస్థితుల్లో పైలట్లు బాగా చాకచక్యంగా మంచి ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు పైకి ఎగరగలుగుతారు. ఈ మంచు కాలాల్లో, చలికాలం వచ్చింది కదా, ఈ మంచు కాలాల్లో రాత్రిపూట మంచు బాగా రోడ్లన్నీ కమ్మేసి దారి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్నిసార్లు వాహనాలు 60-70 స్పీడ్ పోయాయి కూడా 20 మీదో 10 మీదో లైట్లు వేసుకొని చిన్నగా వెళ్ళాల్సి వస్తుంది. మార్నింగ్ టైం ఒక్కోసారి 9 వరకు 10 వరకు కూడా మంచుండి పట్టపగలు కూడా లైట్లు వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మేము ఒకసారి చెన్నై నుంచి వస్తున్న క్రమంలో చీరాల్లో ట్రైన్ దిగినాం. నైటు 11 తర్వాత 11:30 ఏమైనట్టుంది. నేను నా వాహనం, టూ వీలర్ వాహనం అక్కడ రైల్వే స్టేషన్ నుంచి తీసుకున్న సమయంలో మా ఫ్యామిలీని కారులో ఎక్కించాం. రెంటెడ్ కారు మాట్లాడుకొని, ఎందుకంటే అందరం బైక్ మీద, నలుగురు బైక్ మీద రాలేం కదా, రాత్రి సమయం అది. ఇక స్టేషన్ ఊరు దాటి బయటకు వచ్చాం చీరాల, చాలా మంచు, ఇక రోడ్డు కూడా కనిపించలేని పరిస్థితి. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అనమాట. నేనేం చేశానంటే అప్పుడు నా ముందు కారు మా పాస్టర్ గారు పిల్లలు కారులో ఉంటే ఆ కారు వెనకాల నేను చిన్నగా నా లైట్ వేసుకొని ఆ కారును ఫాలో అవుతూ వచ్చాను. ఆ కారు కూడా ఎక్కడ బ్రేక్ వేసినా నా బైక్ వెళ్ళి మళ్ళీ దానికి తగులుతాయి. ఎంత ఇబ్బంది పడ్డానంటే అంత ఇబ్బంది. కారు కూడా చాలా ఇబ్బంది పడ్డాను, చాలా స్లోగా రావాల్సి వచ్చింది. చూడండి, కొన్నిసార్లు మన ఈ జీవన యాత్రలో, ఆత్మీయ యాత్రలో, కుటుంబాల్లో కొన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక యెహోవా యందు నమ్మికించు, నీ పూర్ణ హృదయముతో యెహోవాను ఆధారం చేసుకోమని, యెహోవా యందు నమ్మికించమని దేవుని వాక్యం చెప్తా ఉంది. అలా దేవుని మీద నమ్మికించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, మనము ఏ త్రోవలో నడిస్తే సురక్షితంగా ఉంటామో, ఏ త్రోవలో ప్రయాణం చేస్తే క్షేమంగా వెళ్తామో దేవునికి తెలుసు. అంటే మన గమ్యాన్ని చేర్చే త్రోవలు దేవునికి తెలుసు. మన గమ్యానికి, మన ఇంటికి తిన్నగా తీసుకెళ్లే మార్గాలు యేసయ్యకి తెలుసు. నేను ఆ కారుని ఫాలో అయినట్లుగా మనం యేసయ్యను ఫాలో అయితే ఆయన్ని మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని జ్ఞానాన్ని, ఈ పరిస్థితుల్లో దేవుడు ఏ సలహా ఇస్తాడా, దేవుడు ఏ ఆలోచన ఇస్తాడా, దేవుడు ఎలా నడిపిస్తాడా అని ఆయన గైడెన్స్కి, ఆయన నడిపింపుకి మనం అప్పచెప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని చక్కగా సరైన మార్గంలో నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో గ్రుడ్డివాడు భిక్షమడుకుంటున్న గ్రుడ్డివాడు యేసు ప్రభువుని వెంబడిస్తున్న పరిస్థితుల్లో ఆయన ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఈ మార్గం గుండా యేసు వెళ్తున్నాడని విని నజరేయుడైన యేసు అని కేకలు వేస్తే, నా వల్ల నీకేం కావాలని కోరుకుంటున్నావంటే, నేను చూడలేకపోతున్నాను, నేను చీకటిని చూస్తున్నాను, వెలుగును చూడటం లేదు, నాకు దారి తెలియట్లేదు, నాకు చూపు నివ్వు అని అన్నాడు. చూసారా, చూపు కోసం దేవుని మీద ఆధారపడ్డాడు బర్తిలోమయ్య. ఈరోజు మనం కూడా మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన త్రోవలు, మన మార్గాలు ఎటు నడవాలో, ఎటు వెళ్ళాలో, ఏ పరిస్థితుల్లో ఎటు ప్రయాణం చేయాలో, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, చీకట్లు కమ్మినప్పుడు, అప్పులు సమస్యలు చుట్టుముట్టినప్పుడు, శత్రువు మనల్ని ఆవరించినప్పుడు ఎలా ప్రయాణం చేయాలో మనకు తెలియదు. దేవుని మీద ఆధారపడదాం. సొంత నిర్ణయాలు తీసుకొని మరీ ఎక్కువ కీడు, మరీ ఎక్కువ నష్టాల్లోకి వెళ్ళొద్దు. దేవుని మీద ఆధారపడదాం. ప్రభు కృపను ఆశ్రయిద్దాం. ఆయనే జ్ఞానవంతుడు, ఆయనే క్షేమాన్ని, సంతోషాన్ని, మన త్రోవను సరళం చేసి సరైన తిన్నని మార్గంలో నడిపించే దేవుడు. ప్రార్థన చేద్దాం. మన మార్గాలు ప్రభువుకు అప్పచెబుదాం. మన బుద్ధి తీసి దేవుని బుద్ధితో, దేవుని జ్ఞానంతో ముందుకెళ్దాం. కృపగల దేవా యేసయ్య, నీ మీద ఆధారపడి నీ కృపను బట్టి ముందుకు సాగే ఆ మంచి హృదయాన్ని మా అందరికి దయచేయండి. చక్కగా నీ వైపు చూడగలిగిన చూపును, నీ మీద ఆధారపడి బుద్ధిని మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.